నా పేరు జె పద్మావతి, ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర సెక్రటరీని. అయితే మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు అనేక సమస్యలు, ఆర్టీసీలో మహిళలు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. అంటే మహాలక్ష్మి వచ్చిన తర్వాత, మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత ఎనిమిది గంటలు ఉన్న డ్యూటీని పన్నెండు పదమూడు గంటలు కూడా చేయాల్సి వచ్చిన సందర్భం ఉంది. ముఖ్యంగా ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సులు వచ్చిన తర్వాత ఆ ఎలక్ట్రిక్ బస్సుల్లో కండక్టర్గా పనిచేసే మహిళలు ఆ బస్సు ఛార్జింగ్ కోసం టూ రెండు గంటలు వేచి ఉండాల్సి వస్తూ ఉంది. దాన్ని కలుపుకొని దాదాపు ఎనిమిది గంటల డ్యూటీ అనేది పది గంటలు అవుతూ ఉంది. వాళ్ళు ఇంటికి పోయే సందర్భంలో నైట్ పన్నెండు ఒంటి గంట అవుతూ ఉంది. ఆ సందర్భంలో ఇళ్లల్లో కూడా వాళ్ళ ఇంట్లో కూడా కుటుంబ పరిస్థితుల్లో కూడా గొడవలు వచ్చి చికాకులు అయ్యే పరిస్థితి ఉంది. అట్లా వెయిటింగ్ అనేది లేకుండా నడపాల్సిన నడపాల్సిన ఇది యాజమాన్యానికి ఉంది. అంటే ఇంత గతంలో మహిళలు ఎనిమిది గంటల్లోపే దిగాలనేది దిగి దిగాము. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ లాగా డ్యూటీ చేయాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. దీన్ని అన్ దీన్ని అందరినీ ఖండిస్తూ ఇప్పుడు మామూలుగా మహిళా సూపర్వైజర్స్ ఉన్న దగ్గర కూడా యాజమాన్య ఇచ్చిన ఆదేశాలను వాళ్ళు పాటిస్తూ మహిళల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఇది ఇది మారాలి అని చెప్పి మా మహిళల యొక్క హక్కుల్ని రక్షించాలని చెప్పి అనేక చోట్ల మహిళల లైంగిక వేధింపులు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. ఇట్లాంటి విధానం మారాలని చెప్పి మహిళలకు స్వేచ్ఛనివ్వాలి అని చెప్పి మహిళా హక్కులు కాపాడుకోవాలని చెప్పి ఈ మహాసభ డిమాండ్ చేస్తూ ఉంది.